పలాస నియోజకవర్గ నా కుటుంబ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ, ఈ బిడ్డ పేరు సంజు, మందస మండలం సింగపురం గ్రామం. తల్లిదండ్రులు బిడ్డను విడిచిపెట్టి వెళ్ళిపోవడంతో ఈ బిడ్డ ఒక ఇటుకల ఫ్యాక్టరీలో పనిచేస్తున్నాడు. దురదృష్టవశాత్తు కాలు ఇరిగిపోయింది. సుమారు అరవై రోజులు ఎవరూ పట్టించుకోలేని పరిస్థితి. ఈ బిడ్డను, ఈ బాధను చూసిన నా సోదరుడు దిలీప్ అయితేనేమి, అదేవిధంగా వీళ్ళ స్నేహితుడు, ఇద్దరూ కలిపి ఏం చేయాలో తెలియని పరిస్థితి. వాళ్ళకి తోచిన విధంగా వాళ్ళ స్నేహితులకి చెప్పి ఒక ఐదారు వేల రూపాయలు కలెక్ట్ చేశారు. అయినప్పటికీ ఆపరేషన్కి చాలని పరిస్థితి. ఆ సమయంలో ఎంఎస్ అన్నయ్యకి చెప్తే స్పందిస్తాడు అన్న ఒక ఉద్దేశంతో నాకు స్పందించడం జరిగింది. ఆ సమయంలో నేను విశాఖపట్నంలో ఉన్నాను. అయినప్పటికీ పలాస నియోజకవర్గం నాకు జన్మనిచ్చిన నియోజకవర్గం, నాకు ఈ స్థాయికి తీసుకొచ్చిన నియోజకవర్గం, ఈ నియోజకవర్గ ప్రజలకు ఎప్పుడు అండగా ఉండాలని నేను సంపాదించిన దాంట్లో ఖచ్చితంగా కొంత భాగం ఈ నియోజకవర్గ పేద ప్రజలకు అందించాలని నేను ఎప్పుడూ అనుకుని చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాను. అందులో భాగంగా ఈ కార్యక్రమం కూడా చెయ్యాలి అని నేను అనుకొని నా కుటుంబ సభ్యులు తమలంపూడి శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా నా స్నేహితులు కొంతమందికి చెప్పడం, అందరూ స్పందించటం, ఈ బిడ్డకి దగ్గరుండి నువ్వు ఆపరేషన్ చేయించు శ్రీను, మాకు తోచిన సాయం కూడా మేము చేస్తామని చెప్పడం, వెంటనే దిలీప్కి వీళ్ళ స్నేహితుడికి చెప్పి ఈ ఆపరేషన్ నా సైడ్ నుంచి, నా స్నేహితుల సైడ్ నుంచి చేస్తాం, ఎంత ఖర్చైనా పర్వాలేదు అని అంటే డాక్టర్ చిన్నమనాయుడు గారి దగ్గరికి సోదరులు తేవటం, సుమారుగా యాభై నుంచి అరవై వేలు అవుతుంది అంటే నేను వచ్చి కొద్దిగా రిక్వెస్ట్ చేస్తే ఒక నలభై వేల రూపాయల్లో విత్ మెడిసిన్ చేద్దాం శ్రీను, రెండు వైపులా ఇరిగిపోయి ఇరిగిపోయింది, అరవై రోజులైంది, ఇన్ఫెక్ట్ అయ్యి ఉంది. సో ఈ బిడ్డకు మాత్రం నా సైడ్ నుంచి కూడా ఎంతో కొంత చేస్తూ ఖచ్చితంగా చేస్తానని చెప్పడంతో నిన్నను ఆపరేషన్ చేశారు. చాలా చక్కగా ఆపరేషన్ అయ్యింది. బిడ్డ కూడా చాలా చక్కగా ఆనందపడ్డాడు. నాకు నాకు ఒక పెద్ద కుటుంబం ఉంది, దిలీప్ అన్నయ్య ఉన్నాడు, ఎంఎస్ అంకుల్ ఉన్నాడు అన్న ఆనందాన్ని అయితే సంజుకి ఇవ్వగలిసాం. నిజంగా ఈ బాధాకరమైన విషయంలో కూడా ఈ నియోజకవర్గ ప్రజలు, ఈ నియోజకవర్గంలో నా స్నేహితులు, నా కుటుంబ సభ్యులు చాలామంది ఈ నియోజకవర్గంలో బాధపడుతున్న వ్యక్తులకు అండగా నిలుస్తున్నందుకు, నేను ఇచ్చిన పిలుపుకు స్పందించినందుకు మనసా వాచ కర్మన పాదాభివందనం చేస్తున్నాను. దిలీప్ లాంటి వ్యక్తులు ఎంతో మంది సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఎక్కడ చిన్న విషయం వచ్చినా ఎవరు స్పందిస్తారో వాళ్ళకి కన్సల్ట్ చేసి ఇలా ఉందని చెప్పడం, వాళ్ళు తోచిన విధంగా చేయటం నిజంగా ఈ నియోజకవర్గ ప్రతి ఒక్కరికి ఒక అండగా నిలుస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, వారికి నిండు నూరేళ్ళు ఆయుష్ ఆరోగ్యం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, పలాస నియోజకవర్గ ప్రజలకు, పేద ప్రజలకు ఒకే ఒక విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. మీకు ఎంఎస్ యాదవ్, దిలీప్ లాంటి సోదరులు చాలామంది ఉన్నారు, అండగా ఉన్నారు. ఏ చిన్న కష్టం వచ్చినా తెలియజేయండి. మేము మీకు బిడ్డల్లా సహాయ సహకారాలు చేయడానికి ఎప్పుడు ఎల్లవేళలా అర్ధరాత్రి అయినా సరే స్పందించి మీకు అండగా ఉంటామని తెలియజేస్తూ, సంజు వేగంగా కోలుకొని మళ్ళీ వాడు మనలో తిరగాలి. అదేవిధంగా సంజుకు కూడా మంచి స్కూల్ చూస్తున్నాం. తల్లిదండ్రులు లేరు కాబట్టి వీడికి కూడా మేము ఒక మంచి చ- విద్యనిచ్చి మంచి మార్గంలో నడిపించడానికి కూడా దిలీప్ అందరం ప్రయత్నిస్తున్నాం. అందరి సహాయ సహకారాలు అందిస్తే సంజుకి మంచి భవిష్యత్తునైతే మనందరం కలిసి ఇవ్వగలమని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.